హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఈరోజు అయితే నేను గోంగూరతో పులిహోర చేస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి లంచ్ లంచ్కి అయితే పిల్లలకి లంచ్ బాక్స్కి అయితే చాలా బాగుంటుందండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఫస్ట్ అయితే నేను రైస్ అయితే టూ గ్లాసెస్ రైస్ తీసుకొని బాగా బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఇలా పొడి పొడిలాడుతూ రైస్ అయితే ఫస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. అలాగే రైస్ అయితే ప్రిపేర్ చేసేసి చల్లారనికైతే పక్కన పెట్టేశానండి. ఈలోగైతే రెండు కట్టలు గోంగూర తీసుకున్నానండి. నేను వచ్చేసి ఇది పట్నం గోంగూర అండి, అదే ఎర్ర గోంగూర అంటాం కదా, ఆ గోంగూర తీసుకున్నాను. ఇదైతే కన్నా టేస్ట్ బాగుంటుంది, పుల్లగా ఉంటుందండి ఎక్కువ, అందుకనేసి ఇదైతే చాలా బాగుంటుందండి రైస్కి. మామూలుగా తెల్ల గోంగూర అయితే ఇంకా ఎక్కువ తీసుకోవాలండి. నేనైతే రెండు కట్టలు తీసుకున్నాను, చిన్నవి సరిపోతుందండి నా రైస్కి అయితే. నేనైతే పులిహోర కోసం అయితే పొడి ప్రిపేర్ చేసుకోవాలి కదండి, దానికోసం అయితే ఒక ఆరు ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర, హాఫ్ స్పూన్ మిరియాలు, ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, నువ్వులండి తీసుకున్నాను. తీసుకొని వీటిని అయితే ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి ఈ పప్పులన్నీ. ఫస్ట్ అయితే జస్ట్ ఆయిల్ అయితే ఒక్క స్పూన్ అండి, ఒక టీ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పప్పులన్నీ ఇందాక తీసుకున్నాం కదండి, శనగపప్పు, మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర, మిరియాలు, నువ్వులు, మెంతులు అన్నీ వేసి స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి. మనకు అప్పుడైతే పులిహోర అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. మనం పప్పులు అనేది ఎంత దోరగా వేగితే అంత బాగుంటుందండి. అన్నీ అయితే వేసేసాను. వేసేసి ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసేసాను. వేసేసి స్లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలండి పప్పులు అనేది. మనకి ఇది వేగితే కానీ పులిహోరలో వేసినప్పుడు కమ్మగా ఉంటుందండి. పులిహోర అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ పొడితోనే పులిహోర టేస్ట్ బాగుంటుందండి. అలాగే ఎండుమిర్చి అయితే వేసేసానండి. నేను ఒక ఆరు ఎండుమిర్చి వేసేసాను. మనం కారం తగినంత ఎండుమిర్చి వేసుకోవాలి, ఎందుకంటే మిరియాలు వేసాం కదా, చూసి వేసుకోవాలండి. ఎండుమిర్చి కొంచెం రోస్ట్ అయ్యేదాకా అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి పప్పులన్నీ కలర్ చేంజ్ అయ్యాయి. ఆ పప్పులు వేగుతుంటేనే స్మెల్ అనేది సూపర్గా వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పప్పులన్నీ వేగాయి కదండి, తీసి చల్లార్చుకోవాలండి. ఒక ప్లేట్కి అయితే తీసుకున్నాను నేను. ఈ పప్పులు చల్లారి లోపు గ్రైండ్ చేసుకోవాలి పప్పులు. ఈ లోపు అయితే నేను ఫస్ట్ మళ్ళీ ఒక స్పూన్ గోంగూర కోసం అనేసి ఫస్ట్ అయితే కడాయిలో, అదే కడాయిలో అయితే ఆయిల్ వేసేసానండి. ఒక స్పూన్ ఆయిల్ వేసాను. వేసి మనం కడిగి ఉంచుకున్నాం కదండి గోంగూర, ఆ గోంగూర తీసి వేసేసుకోవాలండి. నాకు లేతగా ఉందండి గోంగూర, తొందరగా మగ్గుతుందండి గోంగూర. మనం ఎక్కువసేపు కష్టపడాల్సిన అవసరం లేదు, తొందరగానే మగ్గిపోతుంది. మనం ఒకవేళ గుజ్జు గుజ్జుగా రాలేదంటే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చండి. నాకైతే గోంగూర కడిగిన తర్వాత వేసేసాను కదా, నాకు ఈ మాత్రం అయితే అదే వాటర్ వచ్చేస్తుంది చూడండి. గోంగూరలో ఉండే వాటరే సరిపోయింది. వాటిని మనం బాగా స్పూన్తోనే మ్యాష్ చేసుకోవాలండి. దీన్ని గోంగూర అనేది మనం కలుపుతూ ఉంటేనే ఆల్మోస్ట్ పేస్ట్ లాగా అయిపోతుందండి గోంగూర.
చూడండి, బాగా కలపాలి. మనం ఒకవేళ ఇలా కలపలేకపోయినామంటే కానీ కొద్దిగా మగ్గిన తర్వాత అయితే గ్రైండ్ అయిన చేసుకోవచ్చండి. నేనైతే గ్రైండ్ చేయలేదండి, నాకు ఈ మాత్రం ఉంటే సరిపోతుంది, బాగుంటుంది అనేసి నేను అలాగే పెట్టేసుకున్నాను. ఇలా అయితే సరిపోతుంది మనకి. బాగా మగ్గిందండి గోంగూర అనేది, బాగా పేస్ట్ లాగా అయిపోయింది. చూడండి, నేనైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూర అయితే చల్లార్చుకున్నానండి. ఈలోగా అయితే పప్పులు గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందాక ఫ్రై చేసిన పప్పులన్నిటిని తీసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మనం వచ్చేసి ఇది పొడిలాగా చేసేసుకోవాలండి. బరకగా కొంచెం అక్కడక్కడ పప్పులు తగులుతూ ఉండేటట్టు చూసుకోవాలి. ఈ మాదిరిగా అయితే సరిపోతుందండి. ఇప్పుడు నేను అన్నం చల్లార్చుకున్నాను కదా, ఒక ప్లేట్లో పెట్టుకున్నాను కదండి. ఆ రైస్ లేకంతా మనం ఇప్పుడు గ్రైండ్ చేసిన పౌడర్ అయితే వేసేసానండి నేను మొత్తము. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే రైస్లోనే కలిపేస్తున్నాను. మనం ఈ పొడి అంతా రైస్కి పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. అసలు రైస్లో పొడి వేసి కలుపుతుంటేనే అసలు చాలా మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంది రైస్ అయితే. ఇలా మనం పొడి అయితే వేసి కలిపి పక్కన పెట్టేశానండి. నేను సాల్ట్ తగినంత సాల్ట్ వేసేసి పక్కన పెట్టేశాను. మళ్ళీ ఒక కడాయి తీసుకొని అందులో అయితే ఒక టూ టేబుల్ స్పూన్ దాకా అయితే ఆయిల్ వేసానండి. తాలింపు వేసేకి ఆయిల్ వేసాను. వేసిన తర్వాత ఆయిల్ అనేది కొద్దిగా హీట్ అయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ అయితే పల్లీలు వేసాను. అలాగే జీడిపప్పు వేసానండి, ఒక పది పదిహేను దాకా జీడిపప్పు వేసేసాను. అలాగే పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే తాలింపు దినుసులండి, అదే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసి వీటిని అనేది బాగా దోరగా వేయించుకోవాలి ఇవి కూడా. అలాగే ఇప్పుడు వచ్చేసి ఒక రెండు ఎండుమిర్చి వేసేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు వేసి బాగా ఫ్రై అయ్యాయి కదండి. చూడండి, ఇది ఫ్రై అయిపోయింది ఆల్మోస్ట్. నాకు గోంగూర చూడండి పేస్ట్ లాగా అయిపోయింది. నేనైతే గ్రైండ్ చేస్తలేను, అలాగే డైరెక్ట్ వేసేస్తున్నానండి. ఇందులోకి పప్పులన్నీ కొద్దిగా పక్కకు జరిపేసి ఆయిల్ అయితే గోంగూర ఉడికిస్తున్నాను కొంచెము. ఇలా వేసేసి బాగా కలుపుకోవాలండి. మనకు ఆయిల్ అనేది బాగా సపరేట్ అవుతుంది ఇది ఉడకంగా ఉడకంగా గోంగూర అనేది. అలాగే కొద్దిగా పసుపు యాడ్ చేసేసుకున్నాను. అలాగే ఇంగువ కూడా యాడ్ చేశానండి, వీడియో మిస్ అయింది. ఇదైతే ఆప్షన్ అండి, ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కానీ ఇంగువ వేయడం వల్ల మంచిదండి ఆరోగ్యానికి. నేనైతే వేసాను, అది మిస్ అయిపోయిందండి. వేసి బాగా కలుపుకోవాలండి ఇలాగా. చూడండి, ఆయిల్ అంతా పట్టేసింది కదా బాగా. ఇప్పుడైతే మనం అన్నంలో పొడి వేసి కలిపి పెట్టుకున్నాం కదా, ఈ మస్ గోంగూర పేస్ట్ అనేది వేసేసి కలిపేసుకోవాలండి మొత్తం అండి. కొద్దిగా రైస్ వేసేసి బాలలో కూడా వేసేసి ఇలా కలిపేసి రైస్లో అయితే వేసేసాను. మొత్తం రైస్కి అంతా పట్టేలాగా గోంగూర పేస్టు కలుపుకోవాలండి. మనం వేసిన తాలింపు కానీ అంతా బాగా కలపాలి.
నేనైతే బాగా కలిపానండి, స్పూన్తో పనికిరాదనేసి. చల్లారిన తర్వాత అయితే చెయ్యి వేసేసి బాగా కలిపేసుకున్నానండి. రైస్ అనేది మొత్తం పులిహోరకి బాగా పట్టేలాగా చూడండి, కలర్ఫుల్గా ఉందండి, గ్రీనిష్గా చాలా బాగుందండి పులిహోర మాత్రం. మనం ఏదైనా సాల్ట్ సరిపోలేదంటే ఇప్పుడు యాడ్ చేసేసుకోవచ్చండి సాల్ట్ అనేది. సాల్ట్ వేసిన తర్వాత కొద్దిగా అయితే వేసేసాను, నాకు పుల్లగా ఉందనేసి ఎక్కువ. మనం చింతపండు కూడా వేసుకోవచ్చు అండి గ్రైండ్ చేసినప్పుడు, కానీ నాకు ఈ పులుపు సరిపోయింది. వేసేసి ఇలా అయితే ఫైనల్లీ కొత్తిమీర వేసేసి సర్వ్ చేసేసాను. అంతే గోంగూర పులిహోర అయితే సూపర్గా రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.